యో మామ, మన మదనపల్లి బెంగళూరు రోడ్డు తహసీల్దార్ కార్యాలయం పక్కలో ఒక చిన్న హోటల్ ఉంది మామ. ఈ చిన్ని హోటల్ పేరు KGN biryani point. ఈ హోటల్ అన్న చాలా రోజుల నుండి నాకు రిక్వెస్ట్ చేస్తున్నాడు, అన్నా ఏడాడో తిరుగుతావు, ఏవేవో తింటావు అన్న, ఈ చిన్ని హోటల్ కూడా ఒకసారి విజిట్ చేసి బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేయన్నా అని. వర్క్ బిజీ వల్ల ఒక్కోసారి రావడం ఆలస్యం కావచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా. మనకు చిన్న హోటల్, పెద్ద హోటల్, చిన్న షాపు, పెద్ద షాపు, చిన్న ఊరు, పెద్ద ఊరు అని ఏమీ తేడా లేదు మామ. ఎవరైనా ప్రేమగా అన్నారా అంటే వెళ్తాము. కానీ గమనించాల్సిన విషయం ఏమంటే ఒక్కోసారి వర్క్ బిజీ వల్ల రాకపోవచ్చు లేదా ఆలస్యం కావచ్చు. ఒరే వాయనేదో ఆయన బిర్యానీ తినేకి రమ్మంటే సగమంతా నీ సోది చెప్పేకే సరిపోయి కదరా వీడియో, అసలు విషయం చెప్పురా అనుకుంటున్నారు కదా. వస్తాండా మామ, ఆడికి వస్తాండా. అన్న చూసేకి సన్నగున్నా కూడా మనసు చాలా పెద్దది మామ. రేట్లు అయితే చాలా రీజనబుల్ గా పెట్టినాడు. ఒక బిర్యానీ వచ్చి 90 రూపాయలు మామ, పుష్కా కోడి గుడ్డు 50 రూపాయలు మామ, పప్పు అన్నం 50 రూపాయలు మామ, ముద్ద 30 రూపాయలు మామ. ఏంది మామ ఈ రేట్లో, ఏమొస్తుంది మామ ఈ కాలంలో? ఈ రేట్లలో ఈ క్వాలిటీ ఫుడ్ పెడతా ఉన్నాడంటే అన్న నిజంగా మనుషుల్లో మహానుభావుడు అని చెప్పాలి మామ. అన్న ఈ ప్రైస్ పెట్టడానికి రీజన్ ఏమంటే ఎంఆర్ఓ కార్యాలయం అంటే మన మదనపల్లి చుట్టుపక్కల నుండి చాలా దూర ప్రాంతాల నుండి ప్రజలు వచ్చి నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకు ఒక రీజనబుల్ ప్రైస్ లో ఫుడ్ అందించాలన్నదే అన్న ఆశయం.